Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 3వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 350, 400, 450 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600 అయితే టాప్ ధరలో ఉంది ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడు ధరలు మాత్రమే ఫ్రెండ్స్. మీకు కూడా తెలిసిందే కదా ఫ్రెండ్స్, మార్కెట్ కంప్లీట్ అయ్యే లోపల ధరలు పెరగచ్చు, తగ్గచ్చు. అందుకనేసి పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియచేస్తాను. ఈ కోలార్ మార్కెట్ 1 గంట వరకు అయితే కనుక జరుగుతూ ఉంటుంది ఏలంపాట. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ధరలు మాత్రమే 600 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.